హాయ్ అండి, నేను ఫ్రైడ్ రైస్ చేశాను. అది ఎలా చేశానో చూపిస్తానండి. మన ఇంట్లో ఏముంటే వాటితోనే చేసుకోవచ్చు ఈజీగా. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మనం తీసుకున్న రైస్ని బట్టి వేసుకోవాలండి. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక మూడు ఎలాచీ వేసాను. ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. రెండు పచ్చిమిర్చి చీలికలు చేసి వేసాను. అలాగే ఉల్లిపాయ కూడా చీలికలు చేశానండి. ఒక క్యారెట్ కూడా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాలి కొద్దిగా. కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను అండి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర కొత్తిమీర లేదు. అలాగే ఒక క్యారెట్ కట్ చేసి వేసుకోవాలి ఇలా చిన్నగా. మీకు పుదీనా ఫ్లేవర్ నచ్చితే పుదీనా కూడా వేసుకోవచ్చండి. మష్రూమ్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్నా వేసుకోవచ్చు, వంకాయ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. వాటితో కూడా టేస్ట్ బాగుంటుంది. మంచిగా కలపాలి. అలాగే జీడిపప్పు వేసానండి. ఒక గుప్పుడు అంత జీడిపప్పు వేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చాలా తక్కువ మసాలాలతో బిర్యానీ టేస్ట్ వచ్చేటట్టు బాగుంటుందండి ఈ ఫ్రైడ్ రైస్. ఒక హాఫ్ స్పూన్ అంత మసాలా వేసానండి. ఇవి బాగా కలపాలి. పిల్లలకి టిఫిన్ బాక్స్లో కూడా బాగుంటుందండి ఇది. మనకి బలం బలం ఉంటుంది పిల్లలకి, తినటానికి కూడా టేస్ట్గా తినేస్తారు. ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ అలా కారం వేసుకోవాలండి. ఎక్కువ కారం అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకునండి కొంచెం పెరుగు చట్నీతో తినేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. కర్రీస్ అలా ఏం అవసరం లేదు. ఇవన్నీ పట్టేటట్టు బాగా కలపాలి. మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిస్తే, రెండు మూడు నిమిషాలు మగ్గనిస్తే రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను అండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను.
ఇప్పుడు ఉప్పు చూసుకోవాలండి, సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. మసాలాల ఘాటు ఏమి ఉండదండి, కొంచెమే నేను గరం మసాలా వేసాను కొంచెం టేస్ట్ కొరకు అంతే. మంచిగా బాయిల్ అయిన తర్వాత అండి అది అరగంట నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. నానబెట్టి నీళ్ళు వడపెట్టిన బియ్యం వేసేసుకోవాలండి. ఉప్పు అది చూసుకుని కొంచెం మసిలితే అండి మంచిగా ఫ్లేవర్ అనేది పడుతుంది వాటికి, ముక్కలకి. ఈ బియ్యం వేసేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టేసుకోవాలండి. కొంచెం సేపు అలాగా హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెడితే మంచిగా ఈవెన్గా ఉడికిపోతుంది. ఒక గరిటెడు పెరుగు కూడా వేసేయండి, నేను ఆ క్లిప్పు మిస్ అయ్యింది. పెరుగు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సిమ్లో పెట్టేస్తే అండి మంచిగా ఉడికిపోతుంది. మనకి ఈవినింగ్ టైంలో అయినా పిల్లల బాక్సుల్లోకైనా ఇది చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అండి ఒక ఐదు పది నిమిషాలు అలా ఉంచేసుకుంటే మంచిగా ఉంటుందండి టేస్ట్. ఒక పది నిమిషాలు అలాగా ఉంచేయాలి, అప్పుడు మనం సర్వ్ చేసుకోవాలి. పెరుగు చట్నీతో బాగుంటుంది. ఇంకా ఆలు కర్రీ దేంతో అయినా బాగానే ఉంటుందండి, కర్రీ లేకపోయినా బాగుంటుంది. Thank you.